నీ సహవాసము స్వర్గము యేసయ్యా, నీ మాటలు నాకు ఆనంద సాగరము.
ప్రభుతో ప్రతిదినం WALK WITH GOD అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియపరచుకుంటున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృపలో, దేవుని దయలో మీరందరూ వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాం. కాబట్టి నిశ్చింతంగా ఉండండి. దేవుడు తప్పక మీ ప్రార్థనలు విని మీకు జవాబిస్తాడు. మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవిస్తాడు. ఈరోజు మనము దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనం. ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళు మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు? యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలు దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక మాటైనను పలుకక పోయిరి. ప్రియులారా, ఇక్కడ ఈ సందర్భాన్ని ఆలోచిస్తే ఏలియా గారు ప్రజల ముందుకెళ్ళి ఆయన ఇచ్చిన సవాల్ ఏంటంటే, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య ఉంటారు? యెహోవా దేవుడైతే యెహోవాను సేవించండి, బయలుదేవత అయితే బయలుని సేవించండి అని చెప్పి ఏలియా గారు మాట్లాడుతున్నారు. అంటే అక్కడున్న ప్రజలకు టూ ఒపీనియన్స్ ఉంది. ఒక దాని మీద వాళ్ళకు స్థిరత్వం లేదు. రెండు తలంపులు కలిగి ఉన్నారు ఆ ప్రజలు. ఈరోజు నీవు కూడా ఇదే విధంగా రెండు తలంపుల మధ్య నడుస్తున్నావా? కాసేపు పాజిటివ్గా, కాసేపు నెగిటివ్గా ఇలా ఉంటున్నావా? మంచిది కాదు. ఒక దాని మీద స్థిరంగా ఉండాలండి. దేవునికి మనము ప్రార్థన చేసి అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా వీటిని చేస్తాడు అని ఒక తలంపు మీద మనం ఉండాలి. ఆ ఒకటే మైండ్ సెట్ మనకు ఉండాలి. దేవుడు ఖచ్చితంగా ఈ కార్యాన్ని చేస్తాడు అనే తలంపుతోనే ఉండాలి. కానీ చాలామంది చేసే తప్పేంటంటే, పొరపాటు ఏంటంటే, కాసేపు దేవుడి కార్యం చేస్తాడు అని నమ్ముతారు, మళ్ళా మరుసటి రోజు ఈ కార్యం జరగదేమో అని అంటుంటారు. అంటే రెండు తలంపుల మధ్య తడబడుతున్నారు మీరు. ఈ రెండు తలంపులు మీకు మంచిది కాదండి. టూ మైండ్ సెట్స్ ఎప్పుడు కూడా వర్కౌట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసే ప్రార్థనకు ఒకే మైండ్ సెట్ ఉండాలి. మీరు ఏదైతే ప్రార్థన చేశారో అదే పొందుకున్నాను అనే మైండ్ సెట్ మీకు ఉండాలి. పాజిటివ్ థింకింగ్ మీ మైండ్లో ఉండాలి. ఇలా కాకుండా నెగిటివ్గా ఆలోచించారా అన్నీ కోల్పోతారు, అంత నష్టమే జరుగుతుంది. కాబట్టి మీ మైండ్కి చెప్పండి, ఎప్పుడైనా నెగిటివ్ థాట్స్ వచ్చిందా సారీ, నో వేకెన్సీ అని చెప్పండి. దానికి ఎప్పుడు చోటు ఇవ్వకండి. ఒకరోజు ఇది జరుగుతుందని నమ్మి మరొక రోజు ఇది జరగదేమో అని మీరు అనుకుంటే కార్యాలు ఎలా చూస్తారు మీ జీవితంలో? కాబట్టి పాజిటివ్ మైండ్ సెట్తో ఉండడం నేర్చుకోండి. దేవుడు చేస్తాడు అని నమ్మండి. ఒకరోజు ఇది సెటిల్ అయిపోతుంది, ఇంకో రోజు ఇది సెటిల్ కాదేమో, ఒకరోజు ఉద్యోగం వస్తుందని, ఇంకో రోజు ఉద్యోగం రాదేమో, ఒకరోజు నా అప్పులన్నీ తీరిపోతుందని, ఇంకో రోజు ఇది జరగదేమో అని నువ్వు ఇలా ఆలోచిస్తే ఎలా మిత్రమా? ఎలా దేవుని కార్యాన్ని నీ జీవితంలో చూస్తాం? కాబట్టి రెండు తలంపుల మధ్య ఉండదు, ఒకే ఒక తలంపు కలిగి ఉండండి. Just one mind set. అది కూడా మీరు ఏదైతే ప్రార్థనలో దేవుణ్ణి అడిగారో దాని మీదే నమ్మకంతో ఆధారపడుతూ దేవుడి కార్యాన్ని చేస్తాడని నమ్మండి. సందేహించని వాడికే దీవెనలు ఉంటాయండి. విశ్వాసంలో సందేహం లేకుండా ఉన్నవాడికే దీవెనలు ఉంటాయండి. నమ్మిన వానికి సమస్తము సాధ్యము అని చెప్పింది bible. కాబట్టి నమ్మడం నేర్చుకోండి, విశ్వాసంతో అడుగులు వేయడం నేర్చుకోండి. ఒక్క తలంపుతో ముందుకెళ్ళండి. రెండు తలంపులు ఒకవేళ మీ దగ్గర ఉంటే దేవుణ్ణి అడగండి, దేవా ఈ రెండు తలంపుల మధ్య నేను సతమతం అవుతున్నాను కాబట్టి ఆ రెండో తలంపైన ఆ నెగిటివ్ థాట్ని నాలో నుంచి తీసేసి పాజిటివ్ మైండ్ సెట్టే నీ మీదనే పూర్తిగా విశ్వాసంతో నేను ముందుకెళ్ళడానికి మీరు సహాయం దయచండి అని ప్రార్థన ద్వారా దేవుణ్ణి అడిగి ముందుకు సాగండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీరు దీవెనలు చూడగలుగుతారు. కాబట్టి రెండు తలంపులొద్దు, ఒకే ఒక తలంపులతో ముందుకు సాగండి. ఖచ్చితంగా దేవుడు మీరు అడిగిన వాటికి జవాబిచ్చి మీరు దీవెనలు దేవుని దగ్గర నుంచి పొందుకుంటారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన గొప్పదైన నామానికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. దేవా, ఇదిగో తండ్రి, మీ పిల్లలకు మీ వాక్యంలో నుంచి నాయన కొన్ని మాటలు వివరించాను. రెండు తలంపుల మధ్య ఉంటే ఏం జరుగుతుందో వాటి గురించి తెలియపరచాను. ఒకవేళ మీ పిల్లలు రెండు తలంపుల మధ్య ఉన్నారేమో, టూ మైండ్ సెట్స్తో ఉన్నారేమో, దేని మీద స్థిరంగా నిలబడలేదేమో దేవా, అందును బట్టి వారి అవిశ్వాసాన్ని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాను. విశ్వాసంతో ఒకే ఒక్క మైండ్ సెట్తో నాయన వాళ్ళు మీ యందు నమ్మకం ఉంచి విశ్వాసంతో అడుగులు వేయుటకు మీరు కృప చూపించండి. మీ పిల్లలు దేని గురించి అయితే మీకు ప్రార్థన చేసి అడిగారో అది వారు ఒకే ఒక మైండ్ సెట్ కలిగి ఉండి విశ్వాసంతో అది మీ యొద్ద నుండి వారు పొందుకునేలాగున వారిని మీరు దీవించమని, ఆశీర్వదించమని, నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఏదైతే నాయన రెండు తలంపుల మధ్య వారి మైండ్ సెట్ ఉందో వాటి నుంచి మీరు విడుదల కలగజేసి ఒకే ఒక తలంపులతో మీ మీదే ఆధారపడి మీరు చేసే గొప్ప ఆశ్చర్య కార్యాలు వారి జీవితంలో వారు అనుభవించుటకు మీరు కృప చూపిస్తూ దీవిస్తూ ఆశీర్వదించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరట వేడుకొంచు ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రభు చిత్తమైతే మరలా ఇదే కార్యక్రమం ద్వారా మరలా నీతో మేము కలుసుకుంటాం. అంతవరకు సెలవు. Thank you so much. God bless you all.